సేవలో నేను ఎరుగుదునండి. కొంతమంది అన్య ప్రజలు పాపం తెలియక క్రైస్తవ్యం అంటే ఇదేదో మతాలు మారుస్తున్నారని చెప్పి, మీటింగ్స్కు వ్యతిరేకంగా, మందిరాలకు వ్యతిరేకంగా, కట్టబడుతున్న దేవుని పరిచర్యకు వ్యతిరేకంగా కొంతమంది అన్యజనులు తెలియక పనిచేస్తారు. చాలా చోట్ల వెళ్తూ ఉంటే నా గుండెలను బ్రద్దలు చేసిన సంగతి ఏంటో తెలుసా? ఒక ఆయనకి రెండు కాళ్ళు లేవు, మోకాళ్ళ వరకు రెండు కాళ్ళు తీసేశారు. ఆ ట్రాలీ మీద, ఆ నెట్టుడు బండి మీద భార్య భర్తను తీసుకొచ్చింది. ఆ తల్లి ఏడుస్తుంది, అయ్యా మేము అన్యులం, నా భర్త మతోన్మాదపు భావాలు కలిగినటువంటి వారు, మాకు దగ్గరలో మందిరం ఉంటే వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటారు, క్రైస్తవులు ఎవ్వరి మీదకి వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఒక ఆదివారం ఆరాధన జరుగుతూ ఉంటే నా భర్త ఆ మందిరంలో ఉన్న సౌండ్ బాక్సుల్ని కాలుతో తన్నాడు. ఆ మందిరంలో ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులను కాలుతో తన్నాడు. వారం గడిచిందో లేదో లారీ డ్రైవర్ అయ్యా, యాక్సిడెంట్ అయింది, ముందు భాగం నుజ్జు నుజ్జు అయిపోయింది. నా భర్తకు రెండు కాళ్ళు తీసేశారు. విచిత్రం ఏంటంటే ఆ పక్కనున్న క్లీనర్ బాగానే ఉన్నాడు, కానీ నా భర్తే కాళ్ళు పోయినాయి. ఏడుస్తా ఏమందో తెలుసా? ఈ కాళ్ళు దేవుని మందిరానికి వ్యతిరేకంగా ఎత్తిన కాళ్ళు. బిడ్డలారా, మీకు చెప్తున్నాను, నీ ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు మందిరం కట్టబడటానికే, పరిచర్య విస్తరించటానికే నీ ప్రతి చెమటబొట్టు ప్రభు కొరకు వ్యయపరచుదువుగాక. సేవకుల కోసం, మాకు కాదు, దేవుని పని కోసం ఈ పరిచర్య ఎంత నిస్వార్థంగా జరుగుతుంది. దీని కొరకు మేము ఏదో ఒకటి చేయాలి. అది ప్రార్థన, ఉపవాసమా, ఆర్థికంగానా, మరో రకంగానా? బిడ్డలారా, నేను చెప్తున్నాను, నా సేవ అనుభవంలో, నా 20 సంవత్సరాల, ఈ 18 సంవత్సరాల సేవ అనుభవంలో సేవకు ఏ కుటుంబాలు కుడి భుజాలుగా ఉంటాయో, సేవకులను ఎవరు గుండెల్లో పెట్టుకుంటారో, నిస్వార్థంగా పనిచేసే సేవకులకు చేయూతనిస్తూ ఏ కుటుంబాలు ప్రోత్సాహకంగా ఉంటాయో ఆ కుటుంబాలు పచ్చని ఒలీవ చెట్టలాగా నాటబట్టం నేను చూశా. వారి పిల్లల పిల్లలు క్షేమంగా ఉండటం నేను చూశా.
కొంతమంది ఆ ప్రత్యక్షత లేక, ఏం సేవకులా, మనకున్న శరీరమే వాళ్ళకుందిగా, మనకంటే వాళ్ళేం గొప్ప, సేవకులు ఏనాటికి మీకంటే గొప్ప కాదు. కానీ బిడ్డలారా, సేవకునిలో ఉన్న అభిషేకం ఉంది చూసారా? సేవకురాలలో ఉన్న అభిషేకం ఉంది చూసారా? ఆ అభిషేకం ముందు ప్రతి వ్యక్తి తల వంచేటువంటి వాడై ఉండాలి. ఎప్పుడూ జీవితంలో నా ద్వారా నా మందిరానికి నష్టం కలగకూడదు. నేను ఎప్పుడు నా ప్రభువుని అడుగుతా, దేవా, నా ద్వారా నా పిల్లలకు అవమానం కలగకూడదు, నా ద్వారా నా సంఘ బిడ్డలకు అవమానం కలగకూడదు, నా ద్వారా ఈ పరిచర్యకు అవమానం కలగకూడదు. ఒకవేళ ఎప్పుడైనా నేను నీ పరిచర్యకు నష్టం కలిగేటట్లుగా ఉన్నాను అంటే, అది రేపు రాబోతుందంటే, ఈ రాత్రి నన్ను చంపేయి ప్రభువా, ఈ రాత్రి నన్ను మీ సన్నిధికి తీసుకో. నా ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు ఈ పరిచర్యకు నీళ్ళే పోయుదుగాక.